నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఆకృతి sarees వాళ్ళ దగ్గర sarees అయితే చూపిస్తున్నామండి. అయితే ఈ రోజు అయితే మనం స్పెషల్ వీడియో ఏంటంటే kashmiri silk sarees అండి. అన్నీ కూడా చాలా మంచి మంచి డిజైన్స్లో ఏంటంటే డైలీ వేర్ కానీ మామూలుగా మనం బయటకు వెళ్ళినా కూడా ఇలాంటి sarees అయితే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ sarees ప్రైసెస్ కూడా చాలా తక్కువ అండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీసే అండి. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. sarees అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ ఆకృతి sarees దగ్గర మనం ఇంతకుముందు అయితే ఒక రెండు మూడు వీడియోస్ చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ వీళ్ళది వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ అండి. సో ఏంటంటే ఆన్లైన్లో చాలా ఫాస్ట్గా సేలింగ్ అయితే ఉంది. సో అందుకే చెప్తున్నానండి, వీడియో మీరు చూడంగానే sarees అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో ఏ శారీ తీసుకున్నా కూడా ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీసేనండి. బట్ ఏంటంటే డిజైన్స్ వేరే ఉంటాయి కాబట్టి నేనైతే మీకు ప్రతి దాంట్లోనూ ఒక శారీ అయితే ఓపెన్ చేస్తానండి, మిగిలిన అన్ని కలర్స్ చూపిస్తాను. ఏంటంటే మళ్ళీ ఫోల్డింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీలైనంత తొందరగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనం ఒక ఈ డిజైన్ అయితే చూద్దామండి. ఇది ఇది వచ్చేసి kashmiri silk saree. ఇది ఒక డిజైన్ అండి. చూడండి, శారీ అంతా కూడా మనకి ఏంటంటే మనకి విలేజ్ థీమ్ వచ్చిందండి. పిల్లలు, ఇది వచ్చేసి కావిడి, అండ్ ఇది వచ్చేసి ఇల్లు, హట్టు అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. అండ్ శారీ అయితే కలర్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీ అంతా అయితే మనకి ఇదిగోండి ఇలా వస్తుంది ప్రింట్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. చూసారు కదా, ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి శారీ ప్రైస్. ఇందులో ఉన్న sarees అన్నీ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ ప్రైస్ ప్రైస్లోనే వస్తాయి. అండ్ దీంట్లో ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లోనూ త్రీ త్రీ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, పాచి గ్రీన్ అంటారు కదా, గ్రీన్. దీంట్లో త్రీ కలర్స్ వచ్చినాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డిజైన్. అండ్ దీంట్లోనే ఇది ఇంకొక డిజైన్ అండి. మనకైతే ఇలాగ డబ్బాల షేప్లో అయితే వచ్చింది డిజైన్ అయితే. డిజైన్ చాలా బాగుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు వస్తుందండి. ప్రతి శారీకి కూడా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా. దీంట్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. ఆ త్రీ కలర్స్ కూడా చూద్దాం మనం.
కలరు. ఇది వచ్చేసి గోధుమ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్లో డార్క్ షేడ్ కలర్ వస్తుంది. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీటి ప్రైస్ కూడా four hundred and fifty rupees. ప్రతి దాంట్లో కూడా మనకి త్రీ కలర్స్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇవి ఏంటంటే డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. అండ్ క్లాత్ కూడా మీరు ఎన్నిసార్లు కట్టినా కూడా ఇది అస్సలు కలర్ షేడ్ అవ్వదు. అండ్ క్లాత్ కూడా ముడతలు రాదండి. మనము వాషింగ్ మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి sarees. ఏంటంటే ఈజీగా క్యారీ చేయొచ్చు అండ్ మనకు మెయింటెనెన్స్ కూడా ఈజీ అండి, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి మొత్తం కూడా. అండ్ ఇది వచ్చి అండ్ ఇది వచ్చేసి గోధుమ కలర్ అండి. శారీ అంతా కూడా మనకి ఈ డిజైన్లోనే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి వన్ మీటర్ పళ్ళు అండి. ప్రతి శారీకి కూడా మనకి వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇక్కడ డిజైన్ వచ్చింది, మధ్యలో ఒక లైన్ వచ్చింది అండ్ ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా four hundred and fifty rupees అండి. ఇందులో ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి ఇంత మంచి sarees వస్తున్నాయి అంటే చాలా మంచి ఆప్షన్ అండి. ఎవరికన్నా కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే sarees అయితే చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అండ్ దీంట్లో ఇంకా ఒక టూ కలర్స్ ఉన్నాయండి. పర్పుల్ కలర్ ఒకటి, ఇది పర్పుల్లో ఇంకొక డిఫరెంట్ పర్పుల్ బ్రౌన్ మిక్స్డ్ షేడ్లో ఉందండి. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. ఇదిగోండి ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. శారీ అంతా కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే శారీ మొత్తం కూడా ఇలాగే డిజైన్ వచ్చింది, చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి, వన్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. దీంట్లో కూడా ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి, navy blue and black. And next design చూద్దామండి.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. చూసారు కదా, ఇదంతా కూడా లతల్లాగా వచ్చిందండి. శారీ అంతా కూడా ఓవరాల్గా కూడా ఇలాగే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదండి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇది బ్లౌజ్. ఇందులో కూడా అంటే దీంట్లో యాక్చువల్గా ఏంటంటే అన్నీ కూడా లైట్ కలర్స్ వచ్చినాయండి. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ ఎల్లోయిష్ కలర్, ఎల్లోయిష్ కూడా కాదు క్రీమ్ కలర్లో వచ్చింది. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి మనకి లైట్ పింక్ షేడ్లో అయితే వచ్చిందండి. దీని ప్రైస్ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, four hundred and fifty rupees. And next ఇంకొకటి చూద్దామండి, ఇంకొక డిజైన్ చూద్దాం. ఇదిగోండి, ఇదొక డిజైన్ అండి. మొత్తం కూడా మనకి చక్రాల డిజైన్లో వచ్చింది, సర్కిల్ సర్కిల్స్ వచ్చింది డిజైన్ అంతా కూడా. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు. జనరల్గా చూస్తుంటే ఇవాళ రేపు పళ్ళులు చాలా షార్ట్ పళ్ళుస్ ఇస్తున్నారండి, బట్ దీనికి ఏంటంటే వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్. దీంట్లో కూడా ఇంకొక టూ కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి sarees అయితే, మిస్ అవ్వకండి. ఎందుకంటే ఒకవేళ నచ్చితే కనుక వీలైనంత తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీ తీసి పంపించేసేయండి, ఎందుకంటే కలర్స్ అనేవి చాలా ఫాస్ట్గా అయిపోయి అయిపోతున్నాయి. ఇది వచ్చేసి లైట్ గోధుమ పిండి కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి లైట్ ఇంగ్లీష్ గ్రీన్ అండి, ఇది ఇంగ్లీష్ గ్రీన్ కలర్. అన్ని పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి ఈ డిజైన్లో అయితే. ఇవి కూడా four fifty rupees. And next design వచ్చేసరికి మనకి శంఖం డిజైన్లో అయితే వచ్చిందండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, మొత్తం కూడా శంకులు వస్తాయండి. శారీ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్, యాష్ కలర్ అండి, డార్క్ యాష్ కలర్లో వచ్చింది శారీ అయితే. అండ్ శారీ అంతా ఓవరాల్గా ఇలాంటి శంఖం వస్తాయి, శంఖాలు వస్తాయి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, పళ్ళు అయితే చాలా హైలైట్ అండి ఈ శారీకి, పళ్ళు చాలా హైలైట్ అవుతుంది. అండ్ మామిడి పిందెలు వచ్చినాయి చూసారు కదా మనకి శారీ పళ్ళులో అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలాంటి యాష్ కలర్ డిజైన్లో వచ్చింది, సన్న డిజైన్ అండి, సెల్ఫ్ డిజైన్లో అయితే వచ్చింది, సెల్ఫ్ కలర్ డిజైన్లో అయితే వచ్చింది.
యాష్ కలర్ అండి. ఫస్ట్ వచ్చేసి యాష్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ అంటాం కదా, పిస్తా గ్రీన్ కలర్లో ఉంది ఇంకొక కలర్. అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్లో ఉంది. ఇవి కూడా ఇంగ్లీష్ కలర్స్ ఏంటండి, చాలా బాగున్నాయి. వీటి ప్రైస్ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అండ్ వీటన్నిటిలో పళ్ళులు వచ్చేసరికి మనకైతే మంచి పళ్ళులు అండి, వన్ మీటర్ పళ్ళుస్ ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఆరెంజ్ కలర్ అండి, శారీ అయితే ఆరెంజ్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. శారీ ఆల్ ఓవర్గా ఇదే డిజైన్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, ఇది వన్ మీటర్ పళ్ళు అండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్. దీంట్లో ఇంకా ఒక్క కలర్ ఉందండి. ఇది వచ్చేసి మనం ఆరెంజ్ చూసాం కదా ఇప్పుడు. అండ్ మనకు వచ్చేసి బ్లూ కలర్ ఒకటి ఉందండి దీంట్లో. ఇదిగోండి బ్లూ కలర్. ఈ బ్లూ కూడా చాలా బాగుందండి చూడ్డానికి, అండ్ ప్రింట్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ కలర్ మీద ఈ డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదా, శారీ ఓవరాల్గా కూడా మనకి ఇలాంటి డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కూడా మంచి ప్రింట్ అండి. అంటే డిజైన్ అనేది చూడడానికి చాలా పీస్ఫుల్గా చాలా బాగా బాగా అనిపిస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి, వన్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి బ్లాక్ అండి, బ్లాక్ కలర్. అండ్ ఇంకోటి వచ్చేసరికి మనకి brown colour. And next saree వచ్చేసరికి మనకి పలక కలర్ అండి, పలక కూడా కాదు యాష్ కలరు. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. శంకుల డిజైన్ ఇందాక మనం ఒక టైప్ ఆఫ్ శంకుల డిజైన్ చూసాము, బట్ ఇది ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
ఇదిగోండి ఎంత డీసెంట్గా ఉంది చూడండి శారీ అయితే. శారీ కానీ వర్క్ అసలు డిజైన్ కానీ ఎంత బాగుంది చూడండి. చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ శారీ ఓవరాల్గా ఇలాంటి డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి యాష్ కలర్లో అయితే బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్. దీంట్లో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయండి, గ్రీన్ అండ్ గోధుమ కలర్. మీకు ఓపెన్ చేసి చూపిస్తే కరెక్ట్గా తెలుస్తాయని చెప్పేసి sarees అయితే మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ అండ్ శారీ ప్రింట్ కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి కలర్ ఎంత బాగుందో, డార్క్ పింక్ కలర్లో అయితే వచ్చిందండి, పేస్టల్ కలర్ అనొచ్చు దీన్ని. అండ్ శారీ అయితే చూసారు కదా, ఓవరాల్గా ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. అండ్ శారీ అయితే ఇది మంచి కలర్ అండి. అండ్ దీనికి శారీ అంతా కూడా ఓవరాల్గా ఇలాంటి డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ ఇదే కలర్లో ఇదిగోండి బ్లౌజ్. దీంట్లో కూడా ఇంకొక టూ కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి ఇవి కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్, లైట్ గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ లో కూడా లైట్ గ్రీన్ కలర్ మీద మనకి బ్లూ కలర్ లో అయితే డిజైన్ వచ్చింది. చూసారు కదా, శారీ ఓవరాల్ గా ఇలాగే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
దీంట్లో కూడా ఇంకొక టూ కలర్స్ ఉన్నాయండి. మనం గ్రీన్ చూసాం కదా, అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్.
తీసా.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి. ట్రీ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా మనకి. ఇదిగోండి శారీ అంతా కూడా ట్రీ డిజైన్ అండి. ఇదిగోండి మనకి వైట్ మీద వచ్చేసి బ్లూ కలర్లో అయితే ప్రింటింగ్ వచ్చింది. అండ్ శారీ ఓవరాల్గా కూడా సేమ్ ప్రింటింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్ పళ్ళు. పళ్ళు చూడండి ఎంత అందంగా వచ్చిందో, మనకి వేవ్స్ డిజైన్లో వచ్చింది, మధ్యలో ఈ ప్రింటింగ్ వచ్చింది. ఇది చాలా బాగుందండి పళ్ళు కూడా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి నెమలి కంఠం కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. అండ్ దీంట్లో కూడా టూ కలర్స్ ఉన్నాయండి, ఆ కలర్స్ కూడా చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు, బ్రౌన్ అనుకుంటారేమో, మెరూన్ కాదండి, ఇది రెడ్ కలర్. అండ్ వచ్చేసి బ్లాక్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉందండి. ఈ డిజైన్లో అయితే మనకి దగ్గర దగ్గర సెవెన్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నాయండి మనకి. ఇదిగోండి మొత్తం కూడా మామిడి పిందెల డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా మామిడి పిందెలతో వచ్చింది డిజైన్ అంతా కూడా. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, మనకు సెవెన్ కలర్స్ దాకా ఉన్నాయి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మామిడి పిందెలతోనే వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న డిజైన్ వచ్చింది, ఒక లైన్ మామిడి పిందెలు, ఒక లైన్ డిజైన్ లాగా వచ్చింది, ముగ్గు డిజైన్ ఉంటుంది కదా అదండి. ఇక్కడ వచ్చేసి లీవ్స్ డిజైన్ వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. బ్లౌజ్ చిన్న చిన్న బుట్టతోటి ఇలా వచ్చింది. దీని ప్రైస్ కూడా four hundred and fifty rupees అండి. అండ్ దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, మనకి సెవెన్ కలర్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు ఇది వచ్చి చూసింది డార్క్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కలరు, ఇది వచ్చేసి గంధం కలర్ అండి. అండ్ వచ్చేసి నావీ బ్లూ కలరు.
అండ్ ఇది వచ్చేసి కాఫీ పౌడర్ కలరు. ఇది వచ్చేసి బ్లాక్కి దగ్గరలో ఉంటుందండి, కంప్లీట్ బ్లాక్ షేడ్ అయితే కాదు, డార్క్ బ్లూ కలర్ అనుకోండి ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇందులో అయితే ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదండి, చాలా మంచి sarees అయితే చూసాం ఇప్పటిదాకా మనము. ఇవన్నీ కూడా డైలీ వేర్కి కానీ, మామూలుగా ఏమన్నా చిన్న చిన్నగా బయటకు వెళ్ళినప్పుడు కూడా సాయంత్రం పూట అది బయటకు వెళ్తూ ఉంటాం కదా పిల్లల్ని తీసుకుని, అలాంటప్పుడు కూడా ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఏంటంటే ఇది క్లాత్ ఎక్కడా కూడా ముడత పడదండి. మనం వాషింగ్ మిషన్లో వేసుకున్నా, మనం ఎలా ఉతికినా కూడా ఇది ఎక్కడా కూడా ముడత పడదండి. అండ్ క్లాత్ కూడా జనరల్గా మనం ఏంటంటే పాలిస్టర్ sarees అవి కడుతూ ఉంటాం కదండి, అవి చాలా పల్చగా ఉంటున్నాయి ఈ మధ్యన, కొంచెం కట్టడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలా ఈ sarees అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. అంటే జనరల్గా ఏంటంటే అవి మనం స్టెప్స్ పెట్టుకున్నా కూడా కొంచెం పల్చగా ఉండి మనకి ఒళ్ళు కనిపించడం అలాగా ఉంటుంది. సో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. బట్ ఈ క్లాత్ మాత్రం అలా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఒకవేళ నచ్చినట్లయితే, ఏదన్నా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆకృతి sarees వాళ్ళది ఓన్లీ ఆన్లైన్ స్టోర్ అండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వెంటనే వాళ్ళు రెస్పాండ్ అవుతారు మీకు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామని చెప్తున్నాను. అండ్ ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.